లేవా కూరగాయలు?
కూరగాయలు తగ్గినాయి, కొన్ని తగ్గినట్టు తగ్గినాయి, ఎక్కినట్టు ఎక్కి అట్లే ఉన్నాయి రేట్లు.
సార్ కూరగాయలు వద్దు సార్,
సరుకులు అయితే రేట్లు ఎక్కువ,
ఒక్క నిమిషం ఉండమ్మా.
స్కూల్లో సార్లు లేరు
సరుకులు అయితే రేట్లు ఎక్కువ. ఏం తినేకి లేదు, కొనేకి లేదు మేము.
ఏం తక్కువ ఏం ఎక్కువ ఉన్నాయి చెప్పు.
అన్నీ ఎక్కువే ఉన్నాయి సార్.
ఏం చెప్పు,
అన్న ఏంటివి తక్కువ ఉన్నాయి, అన్నీ ఎక్కువే. సబ్బు కానింటి, బేల కానింటి, చక్కెర కానింటి అన్ని 40 40.
ఏంది ఏంది తక్కువ?
ఇప్పుడు 40 రూపాయలు ఉండేది 45, 44 అట్లున్నాయి.
ఒక్క నిమిషం ఉండుమ్మా, నేనే పరిగెత్తినానా? లేదు కదా.
మాట ఎంత సార్, నేను అనేది మాట్లాడగలే.
నీ మాట అంటే నా మాట అట్లే ఉంటుంది. కానీ ఏం పెరిగినాయి?
అది ఎక్కువైతే ఎక్కువ సార్, ప్రతి ఒక్కటి ఎక్కినాయి.
ఏం పెరిగినాయమ్మా?
సబ్బు పెరిగింది, సరుకు పెరిగింది, బేల పెరిగింది, చక్కెర పెరిగింది, ఏంటి పెరిగింది, ఏంటి పెరిగింది సార్.
సబ్బు ఒక్క నిమిషం ఉండమ్మా. దప్ప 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 నేనే వ్యాపారం చేయడానికి వచ్చినాను అనుకున్నావా? దోశ ఇడ్లీ సాంబార్ అని కూడా చెప్పుకుంటూ పోవడానికి. సబ్బు పెంచితే మాకేం సంబంధం ఉండదమ్మా. ఇది ఎట్లా అంటే ఒకటి నేర్పించినారు, సబ్బు పెంచినా నూనె పెంచినా చక్కెర పెంచినా ప్రభుత్వానికి ఏం సంబంధం ఉండదు.
ఇవి ఒకటే తగ్గించినారు సార్.
అర్థమవుతుందా? ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం నుంచి మానిటర్ చేస్తూ ఉంటారు.
కూరగాయలు
కూరగాయలకు పెంచేది ఏముంటది?
నీకు సంబంధం లేదు,
ఎవరికేం సంబంధం ఉంటుంది కూరగాయలకి? అర్థమవుతుందా?
పండించే వాళ్ళకి సంబంధము,
సార్.
దేశంలో మీకు
పండించే వాళ్ళకి మాకు కొనే వాళ్ళకి
డిమాండ్ సప్లైని బట్టి కూరగాయలు.
డిమాండ్ సప్లై బట్టి ఉంటుంది. మీకు అంతా ఒకటి ఎక్కించి పెట్టినట్టున్నారు, నాకు తెలుసు.
స్కూల్లో 10th class పిల్లలు పాస్ కాదు సార్.
ఇప్పుడే చెప్పినారమ్మా 10th class పిల్లలకు స్టాఫ్ లేరని చెప్పి.
ఈసారి సార్లే లేరు, వాళ్ళు అయితే ఊరికే కూర్చొని వస్తున్నారు.
నలుగురు ఏమో ఉన్నారంట 350 కని సంబంధించి.
నలుగురు ఉంటే వాళ్ళు ఏం చెప్పిస్తారు సార్?
ఏదైనా మాట్లాడినా మాట్లాడుకుంటాం.
350 మా ఊరుకుండవు.
ఏమని లేదు సార్, కాదు మీరు మాట్లాడాలంటే చెప్పేది అట్లా ఉంటుంది, చెప్పకోకుంటే చెప్పలేదంట.
అసలు దినం ఊరికే కూర్చొని బయటే తిరుగుతున్నారు పిల్లలంతా
అవును, నాకు ఇప్పుడే చెప్పినారమ్మా, నేను ఇప్పుడు స్కూల్లోకి పోతున్నాను. మీకు అందరికీ ఒకటి నేర్పించినారమ్మా, ఒకటి గుర్తు పెడతా. ప్రభుత్వం కూరగాయల రేట్లు పెంచడానికి కానీ, సబ్బుల రేట్లు పెంచడానికి కానీ, ఇవి పెంచడానికి ఏం ప్రభుత్వం ఉండదు. అర్థమవుతుందా? మా చేతుల్లో లేని పని. చంద్రబాబు ఊరిగా ఇది చెప్పుకుంటా పోతున్నాడు, పెంచినారు పెంచినారు అని.
మాదే
ఆయిల్ పెంచడము మన ఊర్లో ఎంత ఉంటుంది, కర్ణాటకలో ఎంత ఉంటుంది? కర్ణాటకలో కూడా మేమే పెంచుతామా? తెలంగాణలో మేమే పెంచుతామా?
అవంతా ఏం సంబంధం లే, వాళ్ళు వాళ్ళకి మనకు సంబంధం లే.
మళ్ళీ అర్థమవుతుందా? ఏ మొత్తం అంతా కూడా పైన మానిటర్ చేస్తుంటారు పెరిగే ప్రొడక్షన్ బట్టి. ఇప్పుడు కూరగాయల రేట్లకు ఎందుకు పెరుగుతాయి చెప్తా చూడు. వర్షాకాలం పడింది, వర్షాకాలం పెట్టినప్పుడు ఏం చేస్తారు? ఉల్లిగడ్డలు పెరగవు, రావు. అప్పుడు ఆటోమేటిక్ ఏమవుతుంది? డిమాండ్ ఉండదు, అంటే పంట పండదు. పంట పండినప్పుడు ఆటోమేటిక్గా రేట్ అనేది పెరుగుతుంది.
పెరుగుతుంది అది ఒక దాంట్లో కుళ్ళిపోతా ఉంటాయి.
అర్థమవుతుందా? ఇప్పుడు టమోటాలు ఉన్నాయి, ఒకటేసారి ఏం చేస్తారు? టన్నులు టన్నులు వస్తాయి. టన్నులు టన్నులు వచ్చినప్పుడు ఇప్పుడు ఎంత వస్తుంది టమోటా?
10, 15,
10. అదే కన్నా పంట పండడం తగ్గింది అనుకో,
20, 30, 50.
అంతే కదా. ఇవన్నీ నువ్వు నేను రోజు కూర్చొని చేసేది కార్యక్రమాలు కాదమ్మా.
సార్. స్కూల్ సమస్య ఒకటి చూడండి సార్.
సరే, నేను అదే దానికే వచ్చినాలే తల్లి,
ఇప్పుడు 10th class పిల్లలు ఏం పాస్ అవుతారు సార్?
కాలువలు.
ఈ సంవత్సరం అంతా అయిపోయి ఇంక 3 నెలలే ఉండేది.
అందుకే సరే నేను దానికే వచ్చినమ్మా. ఇప్పుడు ఎంఈఓతో మాట్లాడుతున్నా, డిఓతో మాట్లాడుతాను.
ఏం చదివినారో ఏమో
ఇది డిఓది దానికోసం యాడికి పోలేదు, సంవత్సరం యాడికి పోయింది.
దానికోసం అంటే సంవత్సరం అయిపోయి కదా సార్.
కానీ
3 నెలలు ఏం చదువుతారు చెప్పండి సార్, మీరే చెప్పండి.
టీచర్లు నలుగురు ఉండాలన్నారంటమ్మా.
నలుగురు ఉంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాళ్ళు సరిపోతారా? 1 నుంచి 10 వరకు
1 నుంచి 10 గంటల వరకు మా 350 మంది స్ట్రెంత్ ఉన్నారు. ఒకటి వరకు పని చేస్తారంటే వరకు వాళ్ళు పని చేస్తున్నారు టీచర్లు. ఈడొచ్చి బయటకు తిల్లాడుతా అంటే ఎట్లయితా అంటే అది
చెప్తా అంటే వాళ్ళు కానీ ఎట్లా పోతారు సార్ బయటికి? సార్లు రాలే, టీచర్లు రాలే, అంతా బయట తిరుగుతున్నారు.
అట్లేం లేదమ్మా, ఉన్నారు నలుగురు టీచర్లు ఉన్నారు, 350 స్ట్రెంత్ ఉన్నారు. తక్కువ ఉన్నారని నా దృష్టికి చెప్పినారమ్మా. మొన్న కూడా ఒక టీచర్ నేర్పించిన నేనే, మొన్న కూడా వేయించినాను. వాళ్ళు ఒకటి చెప్తున్నారని చెప్పేసి అదే పట్టుకుంటే ఎట్లా? మీ పిల్లలు ఆ నుంచి వచ్చేసినారు.
వాళ్ళు ఒకటే కాదు సార్, దినము చూస్తాను కదా సార్ మేము.
ఏమి నేను చూస్తానమ్మా,
రౌండింగ్ అంతా తిరుగుతా ఉంటాం కాబట్టి చెప్తాను సార్.
నా దృష్టికి వచ్చింటేనా అమ్మా.
మా పిల్లలు కూడా దాంట్లోకి పోయేది.
సింపుల్, ఆడ లేరనే ఒక టీచర్ని కొత్తగా వేయించినామమ్మా, సరేనా? వేయించినాము. ఇప్పుడు కూడా ఎంఈఓతో మాట్లాడినాము, కొత్త టీచర్లని వేస్తా. ఏపీ కొడతా ఈ 3 నెలలకు చెప్పంటే అదన్నా చేపించా.
3 నెలలు కూడా మేము ఏపీ ఇచ్చినా ఏపీ కూడా వేస్ట్ సార్. ఈ సంవత్సరం అంతా ఫెయిల్ అవుతారని మా
అంటే వద్దంటావా అంటున్నా, వద్దంటావా అంటున్నా.
వద్దనే ఏం చేసినా ఏం కాదు ఈ పొద్దు.
వద్దా కావాలా, వద్దా కావాలా?
వద్దు సార్, ఏం అవసరం లేదు.
టీచర్లు వద్దా? ఇంకా సరేలే, దానికి వదిలేసే, దానికి ఎందుకు మాట్లాడ, ఇంకా వదిలేసేయమ్మా.
3 నెలలు ఇంకేం పాస్ అవుతారు సార్?
ఇంక వద్దంటే వద్దంటే వద్దనిలే.
3 నెలలే కదా సార్ ఉండేది. ఇది చెప్పబట్టి ఎన్నాళ్ళు అయిందో. మొన్న మీటింగ్ పెట్టినప్పుడు చెప్పినాము.
కొత్త టీచర్ని కూడా ఒకటి వేసినా అమ్మా. మళ్ళీ రామకృష్ణ కూడా వాలంటీర్లను పెట్టి చెప్పిస్తున్నాడు అక్కడ. ఇంక వద్దంటే ఇంక వద్దులే పిల్లలను. బాగా చెప్పినావు కానీ.